Hi hello welcome to Priya home cooking. ఈరోజు కేవలం ఒక కప్పు గోధుమ పిండితో టూ డిఫరెంట్ స్నాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే గోధుమ పిండితో బిస్కెట్స్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు సుజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నానండి, తెల్ల నువ్వులు. ఇందులోకి హాఫ్ కప్ వరకు పౌడర్డ్ షుగర్ తీసుకుంటున్నాను. మీరు షుగర్ అనేది డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ షుగర్లోకి నేను రెండు ఇలాచీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నానండి. మీరు షుగర్ వేసుకునేటట్టయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వన్ బై ఫోర్త్ కప్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో గీ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ కూడా వేసి అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసినప్పుడు ఇలా ఉంటలాగా రావాలి. అప్పుడే మనకు ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థం. మీరు గీ అయినా యూస్ చేసుకోవచ్చు ఈ ఆయిల్ ప్లేస్లో. ఇలా ఆయిల్ వేసి అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుని చపాతి పిండిలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. ఇందులోకి మీరు షుగర్ అనేది డైరెక్ట్గా వేసేసుకుంటే ఇందులోకి మనం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటాం కదా, షుగర్ అనేది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. సో పిండి అనేది కూడా కొంచెం లూజ్ అయిపోతుందండి. సో అందుకనేసి ఇక్కడ నేను పౌడర్డ్ షుగర్ వేసుకుంటున్నాను. మీరు మామూలుగా షుగర్ కూడా వేసుకోవచ్చు. మామూలు షుగర్ యూస్ చేసేటట్టయితే మీరు వాటిని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలండి వాటర్ అనేది, ఎందుకంటే షుగర్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి వాటర్ వేసాక. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన షేప్లో ఈ బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న పీటను తీసుకొని ఇప్పుడు మనం బిస్కెట్స్ అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. వీటిని ఒక రెక్టాంగులర్ షేప్లో ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ప్రెస్ చేసుకోవాలండి చేత్తోనే. చూసారు కదండి, ఇలా రెక్టాంగులర్ షేప్ వచ్చినట్టు ప్రెస్ చేసేసుకోవాలి. ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత నైఫ్తో కానీ ఒక పిజ్జా కట్టర్తో కానీ ఇలా చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసేసుకోవాలండి. మీరు మామూలుగా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం షేప్గా ఉండాలనేసి ఇలా కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నానండి. చూసారు కదండి, మనకు బిస్కెట్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలా రెక్టాంగులర్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా నైఫ్తో కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బిస్కెట్స్ అన్ని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. తర్వాత ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్ని వేస్తూ మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్లో ఉండాల్సిన అవసరం లేదు, మీడియం హీట్లో ఉంటేనే మనకు సరిపోతుంది. ఆయిల్కి సరిపడా బిస్కెట్స్ అన్నీ వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా బిస్కెట్స్ అనేది వేస్తే మనకు ఇలా టర్న్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో ఆయిల్కి సరిపడా బిస్కెట్స్ వేస్తూ కొంచెం గోల్డెన్ కలరు కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కలర్లో ఉంటే మనకు సరిపోతుంది. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ వస్తే వీటిని చల్లగా అయిన తర్వాత కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఈ కలర్లో ఉన్న తర్వాత మనం వీటిని తీసేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ అన్ని మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ బిస్కెట్స్ అనేది వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయండి. కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బిస్కెట్స్ అనేది ఎంతో క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదండి, టేస్టీగా మరెంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బిస్కెట్స్ అనేది. ఈ బిస్కెట్సే కాకుండా మన ఛానల్లో మరికొన్ని different and tasty healthy biscuits recipes ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మరొక రెసిపీ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు మరొక రెసిపీ వచ్చి గోధుమ పిండితో లడ్డూని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. కేవలం టూ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. అలాగే ఇందులోకి బాదంని అలాగే కిస్మిస్ని వేసి ఒక టూ మినిట్స్ పాటు వీటిని వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే బాదంని అలాగే కిస్మిస్ని వేసుకొని ఇలా వేయించుకొని వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కేవలం టూ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్దీ కూడా. చూసారు కదండి, ఇలా గోధుమ పిండిని మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా ఉండాలండి గోధుమ పిండి అనేది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకొని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేయడం వల్ల మనకు గోధుమ పిండి అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. బెల్లం అనేది కొంచెం తురుముకొని వేసుకుంటే మనకు బెల్లం అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఈ లడ్డూనే కాకుండా మన ఛానల్లో tasty and healthy laddu recipes ఉన్నాయండి. ఒకసారి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇలా కంటిన్యూస్గా ఈ గోధుమ పిండిని ఇలా బెల్లంని లో ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేసుకోవాలండి.
చూసారు కదండి, ఇలా బెల్లంని అలాగే గోధుమ పిండి అనేది ఇలా మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనం లడ్డూలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటిని వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ని నేను మిక్స్ చేసుకొని లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని పైన గార్నిష్గా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గోధుమ పిండిలోనే మిక్స్ చేసేస్తున్నానండి డ్రై ఫ్రూట్స్ అనేది. మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో లడ్డూలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కేవలం టూ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ లడ్డు అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మనం లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్తో అలాగే గోధుమ పిండి బెల్లంతో ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డూని ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల డ్రై ఫ్రూట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డు అనేది.
చూసారు కదండి, కేవలం ఒక కప్పు గోధుమ పిండితో టూ డిఫరెంట్ స్నాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.